హరి ఓం. అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. తల్లిదండ్రుల గొప్పదనం ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అలా అయితేనే మీకు అర్థమవుతుంది. ఈ సమస్త భూమి కంటే బరువైనది తల్లి, ఆకాశము కన్నా ఉన్నతుడు తండ్రి. ఒక్కసారి తల్లికి తండ్రికి నమస్కరించినచో గోవును దానం చేసిన ఫలము దక్కును. సత్యం తల్లి, జ్ఞానము తండ్రి. పది మంది ఉపాధ్యాయుల కంటే ఆచార్యుడు గొప్పవాడు, వంద మంది ఆచార్యుల కంటే తండ్రి గొప్పవాడు. ఆ తండ్రి కంటే వెయ్యి రెట్లు గొప్పది జన్మ ఇచ్చిన తల్లి. వారికి సేవ చేస్తే ఆరుసార్లు భూప్రదక్షిణ చేసిన ఫలము, వెయ్యి సార్లు కాశీయాత్ర చేసిన ఫలము, వంద సార్లు సముద్ర స్నానము చేసిన ఫలము దక్కుతాయి. ఏ పుత్రుడు ఏ పుత్రిక మాతృదేవతను సుఖంగా ఉంచరో లేక సేవించరో వారి శరీర మాంసాలు శునక మాంసం కన్నా హీనమని వేదం చెబుతుంది. అంటే కుక్క మాంసం. ఎంతటి శాపానికైనా నివృత్తి ఉంది, కానీ కన్నతల్లికి కంటనీరు తెప్పిస్తే దానికి లక్ష గోవులు దానమిచ్చినా, వెయ్యికి పైగా అశ్వమేధ యాగాలు చేసినా ఆ పాపం పోదు. తను చెడి బిడ్డలను చెడగొట్టిన తండ్రిని అసహించుకున్నా తప్పులేదు. చెడు నడతతో ఉన్న తల్లిని నిరాదరించినా అది తప్పేనని ధర్మశాస్త్రము చెబుతుంది. తల్లిని మించిన దైవం లేదు, గాయత్రికి మించిన మంత్రం లేదు అని ఆచార్య చాణక్యులు వారు ఎప్పుడో చెప్పారు. అలాగే మన పెద్దలు, పూర్వులు, పురాణాలు, వేదాలు ఎప్పటికీ చెబుతూనే ఉన్నాయి. మీరు అందరూ కూడా మీ తల్లిదండ్రులని బాగా చూసుకోవాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు. ఓం నమః శివాయ.